శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavadgita నాలుగు వందల ఇరవై ఏడవ భాగము పదహారవ అధ్యాయం దైవాసుర సంపత్ విభాగ యోగం. చిత్త చాంతల్ చాంచల్యంతో భార్యాపుత్రులు బంధువర్గము అనేటువంటి మాయలో కూరుకుపోయి అనేక రకాలైనటువంటి కోరికలను అనుభవిస్తూ అసురు ప్రవృత్తి కలిగినటువంటి అపవి వారు అపవిత్రమైనటువంటి జీవితాలను గడుపుతున్నటువంటి ఈ అసురీ సంపన్నులు నరకంలో పడిపోతారని చెప్తున్నారు పదహారవ శ్లోకంలో స్వామి. ఏమంటున్నారు? అనేక చిత్త విభ్రాంతాః మోహజాల సమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకేషు చౌ అంటున్నారు స్వామి. అసురీ సంపన్నులకు అనేక రకమైనటువంటి చిత్త విభ్రాంతులు ఉంటాయి. చిత్త విభ్రాంతులు ఉంటాయి. భ్రాంతులు వీరి యొక్క గుణం అన్నమాట. అంతేకాదు, వీళ్ళు మోహజాల సమావృతులు అని చెప్తున్నారు స్వామి. మోహజాల సమావృతులు. సుడిగుండంలో పడిన పడినటువంటి పురుగు, ఒక పురుగు సుడిగుండంలో పడిపోయింది. ఇంకా అది బయటపడే వీలు లేక మునుగుతూ తేలుతూ చస్తూ అది అలాగే భ్రమణం చేస్తూ ఉంటుందే. అలాగా వీరి జీవితం మోహజాలం పాలై ఆత్మ నాశనానికి హేతువులైనటువంటి కామభోగాలు వాటితో గట్టిగా అంటుకుపోయి వీళ్ళు హతమైపోతూ ఉంటారు అని చెప్తున్నాడు స్వామి అనమాట. ఈ విషయం వివరించడానికి సాధారణంగా ఒక దృష్టాంతం చెప్తూ ఉంటారు మహాత్ములు. ఒక భ్రమరమట సాయంకాలం అయింది, పాపం అలా అలా వేహ్యాళికి తిరుగుతూ తిరుగుతూ ఉంది. అక్కడ ఒక సరోవరం కనపడిందట. దాంట్లో ఘుమఘుమలాడేటువంటి పద్మాలు బాగా వికసించున్నాయట. ఆ పద్మాల యొక్క పరిమళానికి ముగ్ధ ముగ్ధు ముగ్ధురాలైనటువంటి ఈ భ్రమరము ఒక పద్మం పైపోయి వాలి కూర్చుందనమాట. సరే, ఆ మకరందాన్ని గ్రోలుతూ ఉంది. ఆ ఆ మా ఆనందంలో మైమర్చిపోయి ఉందన్నమాట.
సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు. ఆ పద్మం క్రమేణా దాని సహజ ప్రవృత్తి ఏంది, సూర్యుడు అస్తమించినాక పద్మం ముకుళించుకుపోతుంది, ముడుచుకుపోతుంది. ఈ తుమ్మెద ఆ ఆనందంలో ఉన్నటువంటి మకరందం గ్రోలడం అనే ఆనందంలో ఉన్నటువంటి తుమ్మెద అలాగే దాంట్లో మైమర్చిపోయి ఉంది. ఇది కాస్త పద్మం కాస్త ముకుళించుకుందనమాట. ఇప్పుడు పాపము ఆ ఖైదులాగా అయిపోయింది దానికి. ఇప్పుడు ఆ బయటకు రావాలనుకుంటే అది దాన్ని దాన్ని చీల్చుకుని బయటికి రావాలనుకుంటే దానికేమి పెద్ద కష్టమేమీ కాదు, అది బయటకు ఎట్లా చీల్చుకుని వచ్చేయచ్చు. కానీ మోహజాల సమావృతమైద్దా, ఇంకా మకరందం గ్రోలడంలోనే ఆ ఆనందంలోనే మునిగిపోయినటువంటి అది తనలో తాను ఏమనుకుందంటే, ఓ పన్నెండు గంటల సేపు కళ్ళు మూసుకుంటే రేపు ఎలాగో మళ్ళీ తెరుచుకుంటుంది కదా, సూర్యుడు వస్తూనే కమలం వికసిస్తుంది కదా అని భ్రమపడింది అనమాట. తెల్లవారితే సూర్యుడు రానే వస్తాళ్లే, సహజంగా ఈ కమలం విచ్చుకుంటుందిలే అన్నటువంటి ఆ భ్రమతో అప్పుడు ఫ్రీగా వెళ్ళిపోదాం అనుకుంది పాపము, అలాగే ఉండిపోయింది. <laughs> ఎందుకు పాపం ఈ పుష్పాన్ని చీల్చి బయటపడి పోవాలి, అదే సూర్యుడు దాంతకంతటే దానంతట అదే విచ్చుకుంటుందిలే అనుకుందనమాట. ఇంతలో ఒక అడవి ఏనుగు వచ్చింది, సరోవరం మీద దాడి చేసింది, అది ఆ నీటిని అతలాకుతలం చేసింది. అలా తొండంతో ఆ తామర తూళ్ళన్నీ తిప్పింది, తిప్పి ఇలా నోట్లో పెట్టుకుంది. ఆ తామర తూండ్లతో పాటు ఈ భ్రమరం కూడా కమలంతో పాటు గుటకాయ స్వాహ అయిపోయిందనమాట. అర్థమైందా? ఈ విధంగా ఉంటుంది మోహజాల సమావృతుల యొక్క కామభోగ ప్రవృత్తులు, చిత్త భ్రాంతులు. మోహజాలంతో ఉన్నటువంటి ఆ అసురీ సంపన్నుల యొక్క కామభోగ ప్రవృత్తులు, చిత్తవృత్తులు ఈ భ్రమరానికి లాగా ఉంటాయి అని మహాత్ములు మనకి చెప్తుంటారన్నమాట. ఎలాగైతే ఒక స్టూడెంట్ ఒక క్లాస్లో ఫెయిల్ అయ్యాడు అనుకోండి, వాడు పదే పదే మళ్ళీ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయితే మళ్ళీ టెన్త్ క్లాస్ చదవాలి, ఇంటర్ ఫెయిల్ అయితే మళ్ళీ ఇంటర్ చదవాలన్నమాట. అలాగే ఈ అసురీ మానవుడు ఈ నరకరూప సంసారంలో ఎలా ఉంటాడయ్యా వీడంటే, ఈ ఆసురీ సంపన్న గుణాలు కలిగిన వాడు సంసారంలో పునరపి జననం పునరపి మరణం పునరపి జటని జనని జఠరే శయనం ఇహ సంసారే నిజదుస్తారే కృపయాపారే పాహిమురారే అని భగవద్గీ భజగోవిందంలో శంకరాచార్యులు చెప్పినట్లు ఇది పునరపి జననం పునరపి మరణంలో పడి దొర్లుతూ ఉంటారు, శ్లేషంలో పడ్డ ఈగలాగా. మృత్యువు, రోగాలు, వార్ధక్యము మొదలైనటువంటి మొసళ్ళు, ఇక్కడ అంటే మకరాలతో పోలుస్తారన్నమాట మృత్యువుని, రోగాలని, వార్ధక్య ముసలితనాన్ని వీటిని. ఈ మృత్యువు, రోగాలు, వార్ధక్యం అనేటువంటి మొసళ్లతో కరవబడుతూ భయంకరమైనటువంటి కాల సాగరాన కొట్టుకుపోతూ కొట్టుకుపోతూ ఉంటారు. ఆపుకోలేనటువంటి నిలదొక్కులే విధంగా ఈ కాలసాగరంలో కొట్టుకుపోతుంటారు. మృత్యువుతో, రోగాలతో, వార్ధక్యం అలలు టపా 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 వీడిని కొడుతూ ఉంటాయన్నమాట. ఈ కాల కొట్టుకుని పోతూ ఉంటాడు, దొర్లి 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 ఆ యొక్క ప్రవాహంలో కొట్టుకుని పోతూ ఉంటాడు. అయినా కూడా వాడు పాపం ఆ విషయం తెలుసుకోలేకపోతున్నాడు. చూసారా, పచ్చి కుండలోని నీళ్లు పోసి పెట్టాడు. ఎవరో ఒక చలివేంద్రం పెట్టాలనుకున్నాడు మహానుభావుడు. పచ్చి ఖాళీ కాలని కుండని కొన్నాడు, బాగా ఇసుక పోసాడు, దాని నిండా నీళ్లను పోసి బాగా మూత పెట్టి దాని మీద గ్లాసు కూడా పెట్టాడు. పాపము అలా పెట్టి వెళ్ళి ఒక పది గంటల అయ్యి వచ్చి చూసేసరికి నీళ్లు చుక్కలేవు. అబ్బో చాలామంది తాగారే అనుకుంటే తాగలేదు. ఆ పచ్చి కుండలోని నీళ్లు క్రమంగా బొట్టు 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 కారిపోతున్నాయి, కరిగిపోతున్నాయి. అలాగా పచ్చికుండలో నీరు కరిగిపోతున్నట్టుగా కాలము క్షయమై నశించిపోతోంది. కాలము ఒక ఆయు, ఒక కాలోహ్యం నిర్విధి విపులాచ పృథ్వీ, కాలము క్షణక్షణం క్షణక్షణం ఆయువు తరిగిపోతుంది. మరి దీనిని ఎవ్వరూ తెలుసుకోలేకపోవడం పోతున్నారు. ఈ ముఖ్యంగా ఆసురీ సంపన్నులు అస్సలు గమనించడం లేదు. ప్రళయం వచ్చిందంటే భూమి తగలబడిపోతుంది, మేరు కరిగిపోతుంది, సముద్రం ఇంకిపోతుంది. అలాంటిది ఈ వెధవ శరీరం, మూడు మూరల శరీరం సంగతి ఏమిటి? ఇదేమైనా శాశ్వతంగా ఉంటుందా? కానీ శాశ్వతంగా ఉంటుందన్నటువంటి భ్రమలో బతుకుతున్నాం మనమందరం. మనందరిలో కూడాను అసురీ సం అసురీ గుణాలు పెచ్చుగానే ఉన్నాయి. ఎవరమో ఎక్సెప్షనల్ కాదు. భూమి లాంటిదే, సముద్రం లాంటిదే, మేరు లాంటిదే పోతూ ఉంటే ఈ శరీరము ఇక ఉండే అవకాశమే లేదు. వీడు నా కుమారుడు, వీడు నా భా ఈమె నా భార్య, ఇది నా ధనము, వీరు నా బంధువులు అని అరుస్తూ అరుస్తూ అరుచుకుంటూనే ఉంటాడు. అయ్యో ఇది నా భార్య, నా బిడ్డలు, నా సంసారం, నా ఇళ్ళు, నా వాకిళ్ళు, నా సంపదలు, నా వైభోగం, నా ఆనందం అని అరుస్తూ ఉండగానే ఈ మనుషుడు అనేటువంటి మేకనట కాలం అనేటువంటి తోడేలు బలవంతంగా గొంతు పట్టుకుని మరి యముని వశ పట్టుకెళ్ళి యముని వశం చేస్తుందనమాట. కాలం అనే తోడేలు ఈ ఆర్తితో అల్లాడుతున్నటువంటి మానవుణ్ణి గొంతు పట్టి మరీ తీసుకెళ్ళి యముడి వశం చేస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అంటున్నారు మహానుభావులు, ఎస్పెషలీ కృష్ణ పరమాత్మ. ఏమని, రేపు చేయవలసిన పనిని ఈరోజే చేయి. ప్రొక్రాస్టినేషన్ అంటారు, వాయిదా పద్ధతి మాను. రేపు చేయాల్సిన పనిని ఈరోజే చేయి, మధ్యాహ్నం చేయాల్సిన పని పొద్దున్నే చేయి అంటారు మహానుభావులు అనమాట. కాబట్టి తస్మాత్ జాగ్రత్త కాలం విషయంలో మనుష్యుడు జాగ్రత్త పడి జీవితంలో ఒక్క క్షణమైనా కూడా వ్యర్థం చేయకూడదు. భక్తి జ్ఞాన వైరాగ్యాలను చేపట్టడానికి చేపట్టడంలో గనక ఆ పరమార్థ మార్గంలో గనక మనిషి ప్రయా ప్రయాణిస్తే వాడికి సద్గతి ఉంటుంది. లేకపోతే వీడు మళ్ళీ పునరపి జననం పునరపి మరణం, జన్మ కర్మ బంధం, మళ్ళీ జన్మ కర్మ బంధం, ఇలా ఈ మోహజాల సుడిగుండంలో పడి తిరుగుతూనే ఉంటాడని శ్రీకృష్ణ పరమాత్మ మనకి బోధ చేస్తున్నారు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీకుందుంటాను.